Hello friends, welcome back to our channel మీతో స్నేహం మీ కళ్యాణి. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. నేను మరిన్ని వంటలు తయారు చేసి మీకోసం పెడతాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇప్పుడు చేస్తున్నది బొబ్బట్లు, శనగపప్పు బూరెలండి. ఒకే దెబ్బకి రెండు పెట్టెలు అంటారు కదా, అలాగా ఒకే ట్రిప్కి రెండు ఐటమ్స్ నేను చేశాను. చూద్దాం రండి. ముందుగా శనగపప్పు నానబె ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత మిక్సీ చేసి ఆ ముద్దని చూడండి, బెల్లం నేను కరిగించి వడబెట్టుకొని పాకం పడుతున్నాను. అందులో ఈ మిశ్రమాన్ని వెయ్యాలండి. శనగపప్పు మిశ్రమాన్ని వేసి చూసారా పలచగుంది ఏంటి అనుకోకండి, అది అలాగా వాటర్ అంతా అందులో డ్రై అయిపోయి థిక్గా వస్తుంది. చూడండి, కొంచెం లేట్ ప్రాసెస్ కదా, వెయిట్ చేసుకోవాలండి మరి. చూడండి కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఈ రెండు ఐటమ్స్ కూడా నేను నైవేద్యం పెట్టానండి. అందుకు పిల్లలు తింటారు, భగవంతుడికి నైవేద్యం పెట్టుకోవచ్చని ఈ రెండు నేను ప్రిపేర్ చేశాను. చూడండి కొంచెం దగ్గరికి అయింది కదా, ఇంకా ఇంకా థిక్గా అవ్వాలండి. ఇదేంటంటే మనకి ఒబ్బట్లు చేసుకోవటానికి అండ్ బూరెలకు కూడా యూజ్ అవుతుంది. చూసారా ఎంత థిక్గా అయ్యిందో, బెల్లంతో కదా, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, నో ప్రాబ్లం. ఇది సోయికండి, నేను సారీ ఈ బొబ్బట్లకండి పిండి కొంచెం పసుపు, ఉప్పు, నెయ్యి వేసి లైట్గా వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. చూడండి ఇలాగా చాలా సాఫ్ట్గా ఉండాలి. అందులో కొంచెం నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్ వేసుకొని ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు చల్లారింది కదా, వీటిని మనము రౌండ్గా చుట్టుకోవాలండి.
చూడండి, కొంచెం వేడిగా ఉంది, అందుకు లేట్ అవుతుంది. నేను ముందు ఒబ్బట్లకి తయారు చేస్తున్నానండి ఇవి. చాలా తొందరగా చుడుతున్నాను, వేడివేడిగా ఉంది. ఫ్రెండ్స్, లే వీడియోస్ పెట్టడం లేట్ అయ్యింది. శ్రీ భగవాన్ సత్యసాయిబాబా బర్త్డే సందర్భంగా వన్ వీక్ బిజీ బిజీగా తిరిగామండి మేము భజనలకి వాటికి వీటికి. అందుకు ఈ వీడియో పెట్టడం లేట్ అయ్యింది. కార్తీక మాసం కదా, గుళ్ళు గోపురాలు తిరగడం, ఈ వన్ మంత్ కూడా మనం బిజీగా ఉండాలి కదండి. ఖాళీ ఒట్టి మాసాలలో మనం ఖాళీగా ఉంటాం. ఈ కార్తీక మాసంలో మాత్రం పుణ్యక్షేత్రాలు, గుళ్ళు గోపురాలు ఇలాగ తిరిగితే చాలా మంచిది. చూడండి, నేను ముందు ఒబ్బట్లు వేసుకుంటున్నాను, నెయ్యి కొంచెం వేసి. ఇగోటండి ఒబ్బట్లకు తయారు చేస్తున్నాను. అరిటాకు లేకపోవడం వల్ల నేను కవర్ పైన చేస్తున్నాను. కవర్ పైన కూడా చాలా బాగా వచ్చాయండి. చూసారా, పైన కవర్ పెట్టి అలా రబ్ చేస్తే ఒబ్బట్టు తయారయ్యిందండి. చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది కవర్ పైన. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి.
చూడండి, అది చేసుకొని ఉండిపోవడం వల్ల అది కొంచెం మాడింది. ఒకేసారి పాన్ పెద్దది కదా, ఓ మూడేసేసి నేను కాల్చుకున్నానండి. రెడీ అయిపోయి చూసారా ఒబ్బట్లు ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బూర్లు తయారు చేస్తాను చూడండి. ముందుగా పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం సోయికి రెడీ చేసుకోవాలండి. నేను కొంచెం వేసి చూశాను, ఆయిల్ వేడెక్కితే ఇది వేయొచ్చని. ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపాలు పెట్టని వారు, తెప్పలు వదలని వారు ఉంటే లాస్ట్ పాడ్యమి రోజు, అమావాస్య పోయిన పాడ్యమి రోజు మీ దగ్గరలో ఉన్న చెరువు నదికి కానీ కోనేరుకు కానీ వెళ్ళి విడిచిపెట్టండి. ఈ నెల రోజులు చేసిన ఫలితం మీకు దక్కుతుంది.
అవేవి దగ్గర లేవు అంటే తులసమ్మ దగ్గర కూడా మనము పళ్ళెంలో విడిచిపెట్టచ్చు. వీలైన వాళ్ళు తప్పకుండా చెయ్యండి పాడ్యమి రోజు. చూసారా ఎలా వచ్చాయో, బాగున్నాయి కదా. మీలో ఎంతమందికి శనగపప్పు బూరెలు అంటే ఇష్టం? మా పిల్లలిద్దరికీ బూరెలు అంటే చాలా ఇష్టమండి. ఆయిల్ ఎంత లాగిందో చూడండి. పూజలప్పుడు ఇలాంటి నైవేద్యాల రూపంలో పెడితే మనము తింటాము, భగవంతుడికి నైవేద్యం పెట్టినట్టు అవుతుంది. కొంచెం ఓపిక పట్టి తయారు చేసుకోవాలండి. చూసారా ఆయిల్ కలర్ ఎలా మారిపోయిందో. అలాంటి ఆయిల్ మళ్ళీ మనం నెక్స్ట్ టైం యూజ్ చేయడానికి బాగోదు కదా, అందుకే నేను తక్కువ వేసి ఏవైనా ఫ్రై చేస్తానండి. అది పాడైపోయినా మనం యూజ్ చేయకుండా వదిలేయవచ్చు. చూసారా బూరెలు అయిపోయాయి కదా, ఒబ్బట్లు అయ్యాయి, బూరెలు అయ్యాయి.
నైవేద్యం ప్రిపేర్ అయిపోయిందండి. తర్వాత మనం తినడమే కదా. చూడండి, భగవంతుడికి సిద్ధం చేశాను. Okay friends, bye bye.